ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ కార్మికులకు సీఎం చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. ఇక నుంచి ఏపీలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి వస్తుందని తెలిపారు. ఉచిత ఇసుక విధానంపై చర్యలు చేపట్టాలని మంత్రి కొల్లు రవీంద్రకు సీఎం ఆదేశాలు కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇసుకను ఇష్టానుసారం దోచుకున్నారు. నదీ గర్భాలను చీల్చి ఇసుక మొత్తం అమ్ముకున్నారు. కోట్ల రూపాయలు ఇసుక రవాణాలో చేతులు మారాయి. సాక్షాత్తు సీఎం జగన్ కూడా ఈ ఇసుక అక్రమ రవాణాలో భాగస్వామి అయ్యారనే విమర్శలు ఉన్నాయి. ఇసుక ధరలు ఆకాశానికి చేరడంతో సామాన్యుడి సొంత ఇంటి కలలు కూడా నెరవేరలేదు. ఇసుక దొరక్కపోవడంతో భవన నిర్మాణ కార్మికులు కూడా పనులు లేక అవస్థలు పడ్డారు. అయితే తాజాగా చంద్రబాబు తీసుకున్న నిర్ణయంతో నిర్మాణ రంగం తిరిగి పుంజుకోనుంది. అయితే కొత్త శాండ్ పాలసీ ప్రకారం ఇసుక ఉచితమే అయినప్పటికీ లోడింగ్, రవాణా ఛార్జీలు మాత్రం చెల్లించాల్సి ఉంటుంది. దీనిపై కూడా జిల్లా కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఆధ్వర్యంలో త్వరలోనే ధరలు నిర్ణయించనున్నారు.
బిల్లు మొత్తం కూడా ఫేక్. ఇదేమో ఆన్లైన్లో డబ్బులు అసలు సున్నా రూపాయలు కట్టలేదు, అసలు డబ్బులే కట్టలేదు. ఆ పేరు ఆ పేరు ఊరికే దీనిలో రాసి స్లిప్ మీద రోజు నిన్న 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 ఐదారు బండ్లు వెళ్ళి ఇవాళ కూడా ఐదారు బండ్లు వెళ్ళేదానికి సిద్ధంగా ఉంది. ఈ పేరు కదా అసలు వేగంగా లేదని చెప్పి సర్పంచ్ గారు కూడా చెప్తున్నారు. ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర చూడండి, బిల్లు ఇరవై మూడో తేదీ
నశించాలి నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి రాష్ట్ర.
ఇవాళ మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ఇది మా ప్రయత్నం దేనికంటే ఇవాళ మన నియోజకవర్గంలో జరుగుతున్న దందాల గురించి మీకు తెలియాలి. ఇవాళ ఎంత సంపద మన మన ఈ రీచే కాదు, మన నియోజకవర్గంలో ఉన్న తొమ్మిది రీచ్ల మీద ఆయన కనుబడి ఇవాళ ఆయన ఒక దందాన్ని నిర్వహిస్తున్నాడు. ఇసుక దందాన్ని, ఒక పక్కన గ్రామీణ దందాన్ని నిర్వహిస్తున్నాడు.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.